Waiter,
Yes sir.
நீங்கள் எந்த பீனு உபயோகிக்கிறீங்கோ?
காஃபி பீன் தான் சார்.
அது தெரியும் சார். எந்த வகை காஃபி பீனு உபயோகிக்கிறீங்கோ?
நல்ல காஃபி பீன் தான் சார்.
சார், நீங்க ஒரு காஃபி ஷாப்ல வேலை செய்றீங்க.
ஆமாம்.
எல்லா காஃபி வகையும் தெரிஞ்சிருக்கணும்.
ஆ,
இது அராபிகாவா, ரோபஸ்டாவா, லைப்ரிக்காவா, எக்ஸல்சாவா?
Excellent coffee sir.
குழப்பம் வேணாம். நீங்கள் எனக்கு ஒரு எக்ஸலண்ட் காஃபி கொண்டு வாங்க.
சரி sir.
Mister Bean. Trust me. Trust me. Come.
ஏய், எங்க போறீங்க? எல்லாரும் அந்த பக்கம் போறாங்க.
Stand
இங்க எதுக்கு நிக்கிறோம்?
blind spot,
Blind ஸ்பாட்டா? ஏய், என் புக்கு.
safety zone.
అంటే அப்போ நாம சேஃபா?
మీరు తెలుగా?
ஆமா, எப்படி தெரிஞ்சது?
ఏంటి తెలుగులో మీరు మాట్లాడరా?
ஒரு ஊருக்கு நான் வந்தா லோக்கலா இருப்பேன், லோக்கலா படிப்பேன், லோக்கல் பாஷா பேசுவேன்.
ఇంగ్లీష్?
அது நாம இங்கிலாந்து போனா.
హ? నేనెందుకు మీతో రావాలి?
மன்னிக்கணும், கிராமர் மிஸ்டேக். தமிழ் தெரியுமோ?
మీరు తమిళ్ మరీ దారుణంగా మాట్లాడుతున్నారని బాగా అర్థమవుతోంది.
இங்க எதுக்கு வந்தீங்கோ?
విండ్ లాంగ్వేజ్ అది చదువుకోవడానికి వచ్చాను. I'm paleo టెంపెస్టాలజిస్ట్.
ரொம்ப சந்தோஷம். நான் பார்க்கிற முதல் பாலியோ டெம்பஸ்டாலஜிஸ்ட் நீங்க தான். நீங்கள் ஸ்டாம் பத்தி படிக்கிறீங்கல்ல?
నేను కూడా ఫస్ట్ టైం పాలియో టెంపెస్టాలజిస్ట్ అంటే ఏంటో తెలిసిన వ్యక్తిని చూస్తున్నాను. మీరేం చేస్తున్నారు?
கடந்த வாரம் என்னோட ஃபோர்த் ஜாப்ல இருந்து என்ன ஃபயர் பண்ணாங்க. நான் ஒரு போரிங் சாஃப்ட்வேர் இன்ஜினியர். உங்களது மாதிரி எக்ஸாட்டிக் ப்ரொஃபஷன் கிடையாது. எனக்கு குக்கிங்னா ரொம்ப இஷ்டம். நான் இங்க வந்து தமிழ்நாடு குசின் படிக்கிறேன். காஞ்சிபுரம் இட்லி, தலப்பாக்கட்டி பிரியாணி, திருநெல்வேலி அல்வா, குழி பணியாரம், செட்டிநாட் சிக்கன், முட்டை பொடி மாஸ், அவியல், சக்கரை பொங்கல், கும்பகோணம் காஃபி.
చెప్పింది ఒక్క ముక్క అర్థం కాలేదు, కానీ మీరు మాట్లాడుతున్నప్పుడు వింటుంటే నోరు ఊరిపోతోంది.
உங்களை மாதிரி ஒரு அழகி கிடைச்சா நான் என்னோட வாழ்க்கை முழுவதும் அவங்களுக்கு குக்கிங் செஞ்சு கொடுப்பேன்.
మీలాంటి వాణ్ణి పెళ్లి చేసుకుంటే లైఫ్ లాంగ్ జిమ్లోనే ఉండాలి.
<laughs> எனக்கு இன்னும் கல்யாணமே ஆகல. என் பேர் ஆரியன்.
మౌనా.
ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపు ఉండదులే, అలుపు సొలుపు ఉండదులే.
అరే, మిగతా ఇళ్లలో పేపర్ ఇసిరేసినట్టు ఆ తెల్ల పెయింట్ వేసిన మూడో ఇంట్లో మాత్రం ఇసిరేకురోయ్. మెల్లగా ఇంట్లోకెళ్ళి సైలెంట్గా పేపర్ వేసేసి నువ్వు వీలైనంత త్వరగా అక్కడి నుంచి బయటకు వచ్చేరా బాబు. నువ్వు ఆడి దగ్గర కానీ ఇరుక్కున్నావనుకోరా, సచ్చవే.
అమ్మయ్యా.
Hey, న్యూలీ జాయిన్డా?
అవునండి.
బెల్ కొట్టి పేపర్ చేతికి ఇవ్వాలని మీ ఓనర్ చెప్పలేదా?
ఆయన చెప్పలేదండి. మీ దగ్గర ఇరుక్కుంటే చావు కొడతారని చెప్పారండి. అంతేకాదండి, మీ వల్ల ముగ్గురు పనుదులు పారిపోయారంటండి.
పేపర్ చదవడం వచ్చాని అడిగినందుకు పని వదిలి పారిపోయారా? నువ్వు పేపర్ చదువుతావా?
అందులో ఏముంది, నేను చదివి పీకడానికి.
తెలివైన వాడివి, బానే అడిగావు. నీకు న్యూస్ పేపర్ ఎలా చదవాలో చెప్తాను రా.
ఏండి, చాలా మందికి పేపర్లు వేయాలండి, వదిలేయండి.
రా తమ్ముడు, రెండు నిమిషాలు లేట్ కావస్తే ఏం కాదు.
ఏంటి ఏంటి?
ఇదిగో సొంటి కాఫీ. ఇందులో ఏముందని అడిగావు కదా, ఇందులో ఉన్న న్యూస్ని విడివిడిగా చదవకూడదు. ఎలా చదవాలో నేను చూపిస్తాను. ఆ ట్రంప్ గ్లోబల్ వార్మింగ్ అన్నది కరెక్ట్ అన్నారు. అందుకని ఒక చిన్న పాప ఎదిరించింది. ఆ పాపని సపోర్ట్ చేసినందుకు పోయిన నెల కువైట్లో ఒకరిని చంపేశారు. జూలో పనిచేస్తున్న నాగన్న చనిపోవడం వల్ల ఆయన ముద్దుగా పెంచిన ఖడ్గమృగం చనిపోయింది. దాని పేరు సీత. మన ముఖ్యమంత్రి దానికి ఆ పేరు పెట్టారు. సీత చనిపోవడం వల్ల ప్రభుత్వాన్ని, డిపార్ట్మెంట్ని ఖండిస్తూ అనిమల్ వెల్ఫేర్ అసోసియేషన్ పోరాటం చేస్తోంది.
అయిపోయాడు.
ఆ పోరాటం నాలుగో రోజు ఈ రోజు జరుగుతుంది. వీడోడు పది మంది అమ్మాయిల్ని మోసం చేశాడు. దీనికి మన కథకి సంబంధం లేదు.
సరే.
సిటీ ట్రాఫిక్ లో ఇరుకుని మీటింగ్ కి లేట్ గా వచ్చిన Chinese business king Jim Long factory కట్టబోతున్నాడు. అతను ఐప్యాడ్ లాగా చాలా తక్కువ ధరలో చీప్ ప్యాడ్ అని ఒకటి తయారు చేసి అమ్మబోతున్నారు. జనాలు దాన్ని ఎగబడి కొనబోతున్నారు. అందరూ న్యూస్ అందులోనే చదువుకుంటారు. అప్పుడు న్యూస్ పేపర్తో పని లేదే, అంటే నీ పని పోయింది.
పోయిందా?
పోయింది.
ఏంటి పని గోయిందా? పనికి మాలిన ట్రంప్ వల్ల నా పని పోయిందా? నా ఓనర్ అప్పుడే చెప్పాడు ఎల్లదురా బాబు అని.
రే కాఫీ తాగి వెళ్ళరా.
పోవయ్యా, పని పోతే కాఫీ అంట. ఏంటే పాలతను వచ్చాడు, నీ ప్రాణం తీస్తాడు.
అయ్యయ్యో, వీడొకడు నన్ను అడ్డంగా ఇరికించేశాడే. అయ్యి బాబు వచ్చేసాడు.
మల్లన్న గుడ్ మార్నింగ్.
మహాప్రభు మీకు దండం, నేను వస్తాను.
పాలని చేతికి ఇవ్వకుండా వెళ్ళిపోతావే?
నీ చేతికి పాలు ఇస్తే నాకు పాలు పోసేస్తాను.
ఆ కథానికా చదివావా?
నాకు చదువు వస్తే నేను పాల వ్యాపారం ఎందుకు చేసుకుంటాను?
వెళ్ళిపోతున్నారంటే. పుదీనా ఎవ్వరూ అర్థం చేసుకుని మ్యాజిక్. ఇందులోని వాసన అది నాలికకు తగిలినప్పుడు నరాల్లో పారుతుంది ఫ్రెష్నెస్.
వెళ్ళి బ్రష్ చేయమని చెప్పొచ్చు కదా. లేచి లేవగానే పుదీనా వాసన చూపించి టార్చర్ పెట్టద్దురా.
వెళ్ళవే, వెళ్ళి బ్రష్ చేయి. రాను రాను పేపర్ వాడు పేపర్ చదవడం లేదు, పాలు వాడికి పాలు గురించి తెలియదు, స్కూల్ టీచర్స్ కి వాళ్ళ సిలబస్ తప్ప మరేమీ తెలియదు, కళ్ళ డాక్టర్ కి ముక్కు గురించి తెలియదు, ఇంజనీర్ కి ఇంజనీరింగ్ తెలియదు, సినిమా వాళ్ళు సినిమా చూడట్లేదు, రాజకీయ నాయకులు వాళ్ళ గురించి వదిలే. పిల్లలుగా ఉన్నప్పుడు ఎన్ని ప్రశ్నలు అడుగుతున్నాం, పెద్దయ్యాక ప్రశ్నించడమే లేదు, అడిగినా నచ్చడం లేదు. విన్నావా?
Coffee ready. వేడిగా ఉంది. నువ్వు బ్రష్ చేసి ఉంటావని తీసుకొచ్చాను. ఇదిగో తాగే, చల్లారిపోతే బాగోదు.
డిఫరెంట్గా ఉంది. ఏ బీన్?
ఇది కాఫీ లువాక్, ఇండోనేషియా నుంచి తెప్పించాను. ఈ కాఫీ గింజల్ని పిల్లలు తిని చీ వెళ్తాయి. ఆ చీ నుంచి కాఫీ గింజల్ని తీసి ప్రాసెస్ చేసి బీన్ని తయారు చేస్తా. వాక్ కాదే, లువాక్.
ఎన్నిసార్లు చెప్పాను అలా మాట్లాడొద్దని.
డైనింగ్ టేబుల్లోనే కదా ఇలా మాట్లాడకూడదన్నావు, ఇది టాయిలెటేగా. సర్లే, కాఫీ వేస్ట్ చేయొద్దు. చాలా ఎక్స్పెన్సివ్ కాఫీ, ఒక్క ప్యాకెట్ నాలుగు వందల డాలర్లు. నీ డబ్బే.
పిల్లే అంత రేటు ఉండదే.
ఇది మామూలు పిల్లి కాదు, ఏషియన్ పామ్ సివెట్. ఇంట్లో పెంచడం కుదరదు.
ఈ చిచ్చి చి, ఈ కాఫీ నువ్వే తాగు.
బానే ఉందిగా. ఆ సివెట్ పిల్లలు బ్యాంగ్ బ్యాంగ్ చేసేటప్పుడే జోడీ కడతాయి, మిగతా సమయాల్లో విడివిడిగానే ఉంటాయి.
దాన్నే ప్రైవసీ అంటారు.
మో,
ఏంటిది?
చల్లటి తెల్లని తీయని వెన్న తిను బండారం.
తెలుగులో చెప్పు.
Chilled white chocolate butter cake.
షవర్లోనా?
వెచ్చని షవర్లో చల్లటి కేక్.
ఏం చేస్తున్నావు?
Sorry sorry, నీ షవర్ జెల్లో ఉన్న అదే కోకో బటర్ ఇది కూడా. ఉదయం స్నానానికి నైట్ ఎందుకు హీటర్ వేస్తున్నావు? ఎంత ఎనర్జీ వేస్టో తెలుసా?
అయ్యో, ఏం చేస్తున్నావు?
నేను అనుకున్నట్టుగానే వెయిట్ తక్కువగా ఉన్నావు. ఈరోజే బిగ్ బ్రేక్ఫాస్ట్. బ్యాగ్ ఇవ్వు. ఏ ముందు ఇది తిను.
అది ముందు తింటే దీనికి కోపం వస్తుందా?
డ్రాయర్ వేసుకునేగా ప్యాంట్ వేసుకుంటున్నాం. సూపర్ మ్యాన్లా మార్చి వేసుకుంటే డ్రాయర్కి కోపం వస్తుందా? ఏ దాన్ని ముట్టుకోకు. మా అమ్మకి గుర్తుగా ఇదే ఉంది. కోపంలో దాన్ని మాత్రం ముట్టుకోకము. నేను చెప్పేది ఏంటంటే, ఎదుటి వాళ్ళని గౌరవిస్తున్నావు, కానీ నీ నాలుకని గౌరవించట్లేదు. ఈ లోకంలో అంత తల్లకిందులుగా ఉన్నప్పుడు ఇలాంటి చిన్న చిన్న విషయాలేగా మనకి సంతోషాన్ని కలిగిస్తాయి. హే తిను. నిదానంగా లేస్తున్నావు, నిదానంగా పళ్ళు తోతున్నావు, నిదానంగా టాయిలెట్లో నిద్రపోతున్నావు. తినేటప్పుడు ఎందుకు తొందర? అందుకే అన్నాను మనల్ని మనం గౌరవించుకోవాలని. నాలుకను కడుపును గౌరవిస్తేనే సెల్ఫ్ రెస్పెక్ట్. ఏ అయ్యో, ఏ మో, I love you చెప్పడం మర్చిపోయావా? మో, ఫోన్ మర్చిపోయావు. Wait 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 wait, headphone.
వన్ టూ బంగారం. జాగ్రత్తగా వెళ్ళుమో. బాయ్.
బాయ్.
మో, సైడ్ మిర్రర్ ఓపెన్ చేసావా? Seat belt, hand brake release చేసావా?
ఆర్యన్, ఏ థర్డ్ క్రాస్ దగ్గర.
ఇప్పుడు నువ్వెక్కడున్నావు? మర్చిపోకుండా ఇండికేటర్ వే, అక్కడ స్పీడ్ బ్రేకర్ ఉంటుంది.
నాకు తెలుసు.
ఓకే కూల్, నీకోసం స్పెషల్గా డిష్ చేశాను, తిని ఎలా ఉందో చెప్పు.
ఏ మూర్ఖుడా, రోడ్ ఎలా క్రాస్ చేసావు చూడు. స్టూపిడ్.
ఎవడో మూర్ఖుడు కోసం నువ్వెందుకు తల బాదుకుంటున్నావు?
నీకెలా తెలుసు?
వీడియో కాలేగా చేసా. పెళ్ళైన కొత్తలో ఎప్పుడూ స్కైప్లోనే ఉండేవాళ్ళం, ఇప్పుడేమో
బ్రేక్లో కాల్ చేస్తా. Okay bye.
మాట్లాడటమే కష్టం. ఏ కట్ కట్ చేసావా?
Sorry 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 hello sorry.
Okay, అందరూ వచ్చేసినట్టేనా? సో గైస్, ప్యాడింగ్టన్ ప్రోగ్రామ్ ని సక్సెస్ చేసినందుకు పీజీ గ్రూప్ వాళ్ళు కేక్ పంపించారు. So thank you and congratulations to all of you.
Yes
And తర్వాత వైజాగ్లో కూడా మనదొక ప్రాజెక్ట్ జరుగుతోంది, రెసిడెన్షియల్ టవర్ ప్రాజెక్ట్. మన కంపెనీ నుంచి ఒకరు ఇన్స్పెక్ట్ చేయడానికి వెళ్ళాలి. గాలి కొంచెం బలంగా వీచే ఏరియా, సో మెటీరియల్ స్ట్రెంత్ ఏవో అన్నిటిని అక్కడే ఉండి చూసుకోవాలి. One year project. So who is willing to go
Sir
boss
sir sir sir
boss boss
to my cabin? నేను నిర్ణయం తీసుకోలేకపోతున్నాను. ఆల్రెడీ ఒక ప్రాజెక్ట్లో పనిచేసినందువల్ల క్లయింట్ తన్నే కోరుకుంటున్నారు. నీకు వీరవర్మ సార్ గుర్తున్నారా?
Veeravarma సారా? నాకు వాళ్ళ ఫ్యామిలీ చాలా బాగా తెలుసు.
ఏం నటిస్తుందిరా బాబు.
బాస్ ప్లీజ్ నన్ను పంపండి, ప్రాజెక్ట్ పూర్తయ్యే వరకు అక్కడే ఉంటా. I really need this break boss, please.
Boss, నాకు నా వైఫ్కి ఇష్యూస్ జరుగుతున్నాయి నాలుగేళ్లగా, అందరికీ తెలుసు మన ఆఫీసులో.
మళ్ళీ మొదలు పెట్టేశాడు రా.
ఈ మధ్య డివోర్స్ సైన్ చేశాం boss.
I'm sorry.
Congratulations. ఎలా?
కంగ్రాచులేషన్స్.
Sorry boss,
night అంతా నిద్రలేదు బాస్. సైకాట్రిస్ట్ ని కలిశాను. ఆయన చెప్పారు వేరే ఊరు వెళ్ళండి, ఖచ్చితంగా మనశాంతిగా ఉంటుందని.
ప్లీజ్ బాస్, నమ్మద్దు నమ్మ.
ఆయన చెప్పారో లేదో ఈ ప్రాజెక్ట్ గురించి మీరు చెప్తున్నారు. దేవుడు అనేవాడు ఒకడు ఉన్నాడని మీలాంటి వాళ్ళని చూస్తేనే తెలుస్తుంది.
బాస్, రామ్ రీజన్ కన్నా నా రీజన్ పెద్దది బాస్.
ఏ ఎర్రతోలు,
నేను వైజాగ్ వెళ్ళే తీరాలి. అంతే మరి. రే చప్పతి మొహం,
తర్వాత నీ సంగతి చెప్తాను.
ఇంకో మూడు రోజుల్లో నిర్ణయం చెప్పాలి. ఎవరో ఒక్కరు మాత్రమే వెళ్ళగలరు. మీరే నిర్ణయం తీసుకోండి.
మౌనా, దయచేసి నన్ను వెళ్ళనివ్వవే.
నోరు తెరిచాననుకో పరా.
నేను వైజాగ్ వెళ్తే నాలుగు బీర్లైనా చేసుకోవచ్చే.